Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. మదనపల్లిని జిల్లాగా ప్రకటించిన సందర్భంగా జనసైనికులు స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ రాయలసీమ కో కన్వీనర్ మరియు మదనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జి గంగారపు రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ మదనపల్లి ప్రజలు చిరకాల వాంఛ, అన్ని విధాలుగా అర్హతలు కలిగి ఉన్న మదనపల్లికి ఎన్నో సంవత్సరాల చారిత్రాత్మక నేపథ్యం కలిగిన మదనపల్లిని జిల్లాగా ప్రకటించినందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. మదనపల్లి జిల్లా కావాలని గత వైసీపీ ప్రభుత్వంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ, ఇతర పార్టీ నాయకులు మదనపల్లి జిల్లా కోసం ఉద్యమాలు, ధర్నాలు చేస్తుంటే కనీసం పిలిచి చర్చలు జరిపేందుకు ఇష్టపడలేదని, కానీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లి జిల్లాగా ప్రకటిస్తామని హామీ ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ పెద్దలకు మదనపల్లి ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది జిల్లాల్లో మదనపల్లిని అగ్రగామిగా నిలిపేందుకు జనసేన పార్టీ తరఫున సాయి శక్తుల కృషి చేస్తామని, అలాగే మదనపల్లి, తంబాలపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల అన్నిటినీ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తామని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ కృతజ్ఞతలు మదనపల్లి జిల్లా మీరు చేసినారు కాబట్టి. మదనపల్లి జిల్లా సాధించుకునే దానికోసము ఇక్కడున్న మేమందరం కూడా ఆనాడు రెండు వేల ఇరవై రెండు నుంచి పార్టీలకు అతీతంగా, కులా కులాలకి మతాలకి అందరికీ అతీతంగా కూడా ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప అందరి పోరాట ఫలితమే ఈరోజు మదనపల్లి జిల్లా. ఎలాంటి పోరాటాలు చేసినామంటే ఇక్కడున్న మేమందరం కూడా వివిధ రకాలుగా ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కోసము పోరాటాలు చేసినామో, అట్లాగే పార్లమెంట్ సెగ్మెంట్ అంతా కూడా ఒక జిల్లా అనౌన్స్ చేస్తారని బీజేపీ వాళ్ళు చెప్పిన తర్వాత అది మదనపల్లి కాదు అని రాయచోటికి వెళ్తా ఉంటే రెండు వేల ఇరవై రెండులో మా పోరాటం స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై రెండు నుంచి అనేక పోరాటాలు, రాస్తారోకాలు, ధర్నాలు, వంట వార్పు కార్యక్రమాలు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో పీకల వరకు నీళ్ళల్లో దిగి ఎన్నో రకాలుగా కూడా మున్సిపాలిటీ ముట్టడి, ప్రతి సబ్ కలెక్టర్కి, కలెక్టర్కి, ఇక్కడ వచ్చిన అధికారులకి, మంత్రులకి అందరికీ విన్నవించుకున్నాం, మదనపల్లి జిల్లా చేయండి, ఎందుకంటే మదనపల్లికి అన్ని అర్హతలు ఉన్నాయి. మదనపల్లి దేశ అన్న చెప్పినట్లు మన దీంట్లోనే పెద్ద డివిజన్ ఇది, ఇంత పెద్ద డివిజన్.